నమస్తే, హండ్రెడ్ టీవీ న్యూస్ కి స్వాగతం. పటాన్చెరు పట్టణంలోని శ్రీ కలియుగ దైవం ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామి మహాభక్తుడు సీసాల రాజు పఠాన్ చెరువు నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు ఇరవై ఒకటవ మహాపాదయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, గూడెం మధుసూదన్ రెడ్డి, ఎండీఆర్ యువసేన చైర్మన్ మాదిరి పృథ్వీరాజ్ ముదిరాజ్ ఇరువురు విచ్చేసి కొబ్బరికాయలు కొట్టి జెండా ఊపుతూ మహాపాదయాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర స్వామి మహాభక్తుడు సీసాల రాజు మరియు కుటుంబ సభ్యులు పట్లుల ఆదిత్యరెడ్డి, ఎట్టయ్య ముదిరాజ్, వెంకటరాజు గౌడ్, పోచారం కిష్టయ్య, మాజీ మార్కెట్ చైర్మన్ బాయికాడి విజయ్, ఆర్ఎస్ఎస్ మురళి, మంగలి వినోద్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రోజు నాగుల పంచమి రోజు గత ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసి ఇరవై ఒక్క సంవత్సరంలో పటాన్చెరు నుంచి తిరుపతికి పాదయాత్రగా సీసాల రాజు వాళ్ళ మిత్ర బృందం కూడా ప్రతిసారి వెళ్తారు. దానికి కూడా పటాన్చెరు ప్రజలందరూ కూడా ఆయనకు మద్దతు ఉంటారు. దారి పొడవునా కూడా ఆయనకు ఎప్పుడు భక్తులందరూ వెంకటేశ్వర స్వామి భక్తులు వచ్చి కూడా ఘన స్వాగతాలు పలుకుతాడు. ఆయన కూడా చేసేది కూడా లోక కళ్యాణం కొరకే కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటాడు. ఆ కలియుగ దైవం కూడా ప్రతి ఒక్కరిని ఏది కోరుకుంటే అది నిర్వహించే దేవుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరులు. అందరినీ సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంట అన్ని రకాలుగా మంచిగా ఉండాలి, తెలంగాణ ఇంకా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా పటాన్చెరు ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ పటాన్చెరు వాస్తవిని ఇక్కడికి వెళ్ళి ఇరు రాష్ట్రాల్లో వర్షాలు సకాలంలో కురవాలని సంకల్పం చేసుకొని ఇది ఇరు- ఇరవై కంప్లీట్ అయ్యి ఇరవై ఒక్క పాదయాత్రకు బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చిన ప్రముఖులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ముంగడికి బయలుదేరుతాం.